இங்க பாருங்க, இங்க பாரு, கை காட்டுங்க, கை காட்டுங்க.
ప్రపంచంలోనే ఘోరమైన విషయము. దానిపైగా మన కమ్యూనిస్ట్ పార్టీ స్టేట్ సెక్రటరీ గారు, మండల సెక్రటరీ గారు కోదండ గారు కొన్ని మాటలు చెప్పాలని విన్నవిస్తున్నాము.
మొన్న రాత్రి గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలంలో ఉన్నటువంటి దేవలంపేట అనేటువంటి గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి కొంతమంది కుల దురహంకారంతో, కొంతమంది కుల పిచ్చితో ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడం దీన్ని దుర్మార్గమైన చర్య. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాతంత్రవాదులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఖండించడమే కాదు, దాంట్లో దోషులని ఎవరైనా తేలినారో వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేసి బెయిల్ లేకుండా పీడీ యాక్ట్ కింద అందరినీ కూడా జైల్లో పెట్టే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఈ రోజు కేంద్రంలో బీజేపీ అధికారం వచ్చిన తర్వాత అనేక సందర్భాల్లో ఈ రోజు మన భారత రాజ్యాంగాన్ని మార్చేదానికి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంటా ఉంది. ఈ రోజు భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ రోజు స్వతంత్రంగా రిజర్వేషన్లు కలిగించుకొని ఈ రోజు ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారంటే అది అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో రూపొందిన చట్ట ప్రకారం మన హక్కులను మనం సాధించుకుంటా ఉన్నాం. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ గారిని గుర్తిస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా అంబేద్కర్ పేరుని యూనివర్సిటీలకు, వీధులకు, గ్రామాలకు పెడుతున్నారు. మన మన భారతదేశంలో పుట్టి ఒక మేధావి ఈ రోజు భారతదేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక వ్యక్తి, ఒక వ్యక్తి కాదు, ఒక మహోన్నతమైన నాయకుడిని ఈ రోజు కొంతమంది దుర్మార్గంగా ఈ అగ్గిపెట్టి కాల్చడం అనేది దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఎవరైతే బాధ్యతలు ఉంటారో వాళ్ళందరినీ కూడా విచారించి మొత్తం మందిని పీడీ యాక్ట్ కింద బెయిల్, నాన్ బెయిలబుల్ కేసు కింద వాళ్ళని బయట రానికుండా కేసులు పెట్టాలి. భవిష్యత్తులో ఎవరైనా అంబేద్కర్ జోలికి వస్తే భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi గా మేము డిమాండ్ చేస్తున్నాం.
జోహార్ అంబేద్కర్.
India All India Youth Federation సంఘం తరపున అదేవిధంగా ఈరోజు మనము కులానికి కులానికి అతి కులానికి అతీతంగా, మతానికి అతీతంగా, జాతులకి అతీతంగా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఈరోజు అందరూ ఒక యూనిటీతో ఈరోజు మన మహనీయుడు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మనందరూ నిరసన ఎందుకు చేస్తున్నామంటే, మొన్న మొన్న రాత్రి మన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క స్టాచ్యూని దుర్మార్గులు అయిన అగ్రకుల నాయకులు అంబేద్కర్ స్టాచ్యూని పెట్రోల్ పోసి కాల్చడం జరిగింది. అతన్ని కాల్చడం ఈ ప్రపంచంలో ఉన్న దళితుల్ని అందరినీ కాల్చినట్టే, అది ఒక దళితుని మాత్రం కాదు, ప్రతి జాతిని అవమానించినట్టే. కాబట్టి మనం అందరూ ఐకమత్యంగా పోరాడి ఈ దుర్మార్గ చర్యలకి పాల్పడిన దుర్మార్గుడిని కఠినంగా శిక్ష శిక్షించాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని కూడా తీసుకొని రావాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరము, ప్రతి రోజు రోజు ప్రతి క్షణము కూడా ఈ అంబేద్కర్ స్టాచ్యూ మీద చేయి పెట్టడం, కాల్చడం, దాన్ని నరకడం ఏమిటయ్యా ఇది? కొత్త చట్టంతా ఒక ఒక డాక్టర్ మీద చేయి పెడితే కొత్త చట్టం తెస్తున్నావు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మీద చేయి పెడితే ఒక కొత్త చట్టం తెచ్చినావు. ఈ రాష్ట్ర ఒక దేశానికే ఒక ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాసిన మహనీయుడికి ఎందుకు కొత్త దాని మీద అతన్ని టచ్ చేసే వాళ్ళ మీద ఎందుకు కొత్త చట్టాలు మీరు అమలు చేయలేదనేదే మా యొక్క డిమాండ్. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినాక చాలా అన్టచబిలిటీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అంబేద్కర్ స్టాచ్యూని నరకడం, కాల్చడం ఇదంతా దుర్మార్గ చర్యలు. ఈ బీజేపీ పాలసీని వీళ్ళు కూడా ఫాలో చేస్తున్నారు. అదంతా మానుకొని అంబేద్కర్ స్టాచ్యూని కాల్చిన వాళ్ళని మీద కఠినంగా చర్యలు తీసుకొని, చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాం.
ఇది దీంతో ఆగదు, మళ్ళీ కూడా దీనిపైన మనం ఏదైనా చేయాలని కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడుకొని పెద్ద ఎత్తుగా చేయాలని కూడా ప్రదర్శిస్తాము. ఈ వచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ యూత్ కూడా ధన్యవాదాలు.
జై భీమ్.